ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారి జీవితంలో మహా అద్భుతమే జరగబోతుంది. మీ నీడ మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియడం కోసం ఆ దేవత మీకు ఏమేమి సూచనలు అందిస్తుంది, ఇదంతా కూడా పూర్తిగా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి రాశిచక్రంలో ఎనిమిదవ రాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం రెండు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు ఈ వృశ్చిక రాశిలోకి వస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు మనస్తత్వం చూసుకుంటే కనుక వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలను అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజులైతే రానే వచ్చేసిందండి. ఇక అదృష్టం కలిసి రావడానికి మీకు ఎంతో తొందరలోనే ఉంది. అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతుంది. అంటే మీరు నమ్ముతారో లేదో తెలియదు, కానీ వృశ్చిక రాశి వారి గురించి అయితే మొదట తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారి మనసు ఎలా ఉంటుంది అంటే చాలా మంచి మనసు, అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీనైనా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారన్నమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని నష్టాన్ని వారికి రానివ్వరు. వారి వల్ల మీరు కూడా తెచ్చుకోరన్నమాట. నష్టం కూడా ఎదుటి వారికైతే వీరి వల్ల జరగదు అంటే నమ్మి తీరాలన్నమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారు తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరు ఈ వృషభ వృశ్చిక రాశి వారు. ఇక లేకపోతే సహాయం చేయాలి అనుకుంటే మాత్రం ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దాము అని చెప్పి ఇటువంటివేవీ కూడా మనసులోకి రానివ్వరు ఈ వృశ్చిక రాశి వారు. చాలా స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి ఈ వృశ్చిక రాశి వారు. ఎంత ఎదిగినా కూడా ఒడిగి దొడిగి ఉంటారు. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటి వా ఎదుటి వారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసిందనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం బ్రహ్మతరం కూడా కాదు. అంత కోపం వచ్చేస్తుందన్నమాట. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలి అని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదని చెప్పి చెప్పకండి. ఎందుకంటే వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువ.
ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగని కూడా చూపించగలుగుతారనమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువని చెప్పుకోవాలి. మిగతా రాశి వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే వృశ్చిక రాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలని తపన కానీ చాలా ఎక్కువని చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలను అయితే చూసారంటారు. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కో గుణపాఠం నేర్చుకున్నారనమాట. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారనమాట. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఆకర్షణీయంగా ఉంటాయి. ఎదుటి వారిని ఇట్లాగే ఆకట్టుకునే మనసు, మాట వీరికి ఉంటుంది. వీరి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. వీరి రీసెంట్గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం ఇరవై ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ, లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలనే వీరు పొందారు అని చెప్పుకోవచ్చు. ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కనుక కేవలం ఆ దేవత అని చెప్పుకోవాలి. ఆ దేవత మీరు గుర్తు చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధం లేని విషయాలైనా కానీ మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేం అంటారు చూసారా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసిందని చెప్పుకోవాలి. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి మీకు వచ్చింది. కానీ ఆ దేవత మీరు బయటికి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతూ ఉంది. ఇంతకీ ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా ఈ వృశ్చిక రాశి వారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే కనుక ఆ దేవతని మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారనమాట. మీరు మరిచినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఒక కంటతడి పెట్టుకుంటూ ఉంటున్నారనమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు మీ కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాల వారిని అడిగితే మీ కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళని కానీ అడిగితే మీ తరాల తరాల నుంచి వచ్చిన మీ పెద్దవాళ్ళని అడిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తారనమాట. అలా మీ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టారు, సంబరాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు. ఆ దేవత వల్ల మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండగలు పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అనేది కూడా మర్చిపోయారు. అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అన్నమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలకి పట్టిందల్లా మంచి జరగాలి అని అనుకొని నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకూడదు, నా బిడ్డల్ని వదిలి వెళ్ళిపోకూడదు అని చెప్పి ఆ దేవతే మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వస్తుంది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవత మీ ఇంట్లో అడుగు పెడుతుంది. నిజంగా వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చింది. అంటే ఇక అంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కొన్ని కారణాలు బిజీ లైఫ్ స్టైల్లో ఉద్యోగాలకు వెళ్ళడం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఆ ఒక దేవుణ్ణి నమస్కరించుకోవడం అన్న కూడా తీరలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కొంతమంది ఇతర దేశాల్లో స్థిరపడిన వారు, ఎంతోమంది అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలామంది ఉన్నారు. కనుక వెంటనే తెలుసుకోండి. ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి, ఆ దేవత ఎవరు అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత ఫోటోనైనా కానీ అంటే ఏదో ఒక స్థిర అయినా కానీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఆ దేవత ఇంట్లో పెట్టుకొని పూజించుకోండి. ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా ఆ అమ్మవారికి ధూపం దీపం నైవేద్యం పెట్టండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నా నష్టపోతున్నారు అంటే కనుక ఆ దేవతను మీరు వదిలేశారు కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచన గుర్తు చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతను కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాస్త వేసుకొని గుడి కట్టించుకునే ప్రయత్నాలు చేసుకోండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళే కాబట్టి మీరు అమ్మవారిని కనీసం ఇంట్లో పటం పెట్టుకున్నా కానీ పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళ్తున్నా ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతని తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కానీ అది బంగారం అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్నవారైనా సరే మీరు ఒక ఫోటోనైనా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక ఈ మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది అనుకుంటా. ఈ ఫోటో మీరు పెట్టుకొని పూజలు మొదలుపెట్టిన తర్వాత నుండి మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, వెనుకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటూనే ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఆ అమ్మవారిని పూజ చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ పోతాయన్నమాట. కాబట్టి ఆ దేవతని ఎప్పుడూ కూడా మా బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బంగారాన్ని మాత్రం వదలకండి. ఇంట్లో మీ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకు అనుకూలత ఏర్పడుతుంది. సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరికి వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయడం, ధూపం వెలిగించడం, హారతి ఇవ్వడం జీవితంలో మీకు అదృష్టం అని చెప్పుకోవాలి. ఎవరైనా కష్టాలు పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, లేక ఉద్యోగాలు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు రాకపోయినా కూడా ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బ్రతుకుతున్నారు. అయితే దీని అంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతను పూజించకపోవడం మాత్రమే. ఇప్పుడు ఒక రకంగా ఈ వీడియో మీ కంట కడితే కనుక మీరు చాలా అదృష్టవంతులు అయిపోతారు ఈ వృశ్చిక రాశి వారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే వీరు అమ్మవారికి పూజలు చేయడం మొదలు పెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అన్ని దేవుడి పటాలతో పాటు అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటూ అమ్మవారికి తలుచుకుంటూ ఉంటూ సరిపోతుంది. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ స్థితి మెరుగుపడుతుంది. ఏది చెయ్యాలి అనుకున్నా కానీ చక్కగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖాలను అనుభవిస్తారు. ఇప్పటికైనా అర్థమైందా వృశ్చిక రాశి వారింట్లో ఏ దేవత తిరుగుతుందో అని మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుందని చెప్పుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.